హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu'sworld. ఈరోజు వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. నిన్న ద్వారకా తిరుమల అయితే వెళ్ళి వచ్చాం కదా, ఇంకా రాగానే ఇంకా పని అయితే మొదలు పెట్టేసాము. నైట్ ట్వెల్వ్ వరకు కూడా పనులు చేస్తానే ఉన్నాము. ఇంకా ఇంటి పరిస్థితి అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఇంటి పరిస్థితి అయితే ఇదండి. ఎక్కడికక్కడ చెత్తతో నిండిపోయి ఉంది. ఇంకా సామానం కానీ, పేపర్స్ కానీ, క్లాత్ కానీ, ఏమైనా కానీ ఎక్కడ ఎక్కడ మొత్తం కుప్పలు కుప్పలుగా అయిపోయాయి అన్నమాట. చెత్త చెదారంతో నిండిపోయింది ఇల్లు మొత్తం కూడా. ఈ మొత్తం ఖాళీ చేసేసాం కదా, చూసారా ఎంత వరస్ట్గా ఉందో ఇల్లు పరిస్థితి. అసలు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అంత ముందు రోజే నేను మొత్తం కూడా ప్యాక్ చేసాము. అది మొత్తం ప్యాక్ చేసి కాసేపు పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేచి మళ్ళీ సర్దడం మొదలుపెట్టి ఈ పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి మేము ద్వారకా తిరుమల అనేది ట్రావెల్ చేసి, మళ్ళీ ట్రావెల్ చేసిన తర్వాత అక్కడ ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి భోజనం చేసి అక్కడ నుండి మళ్ళీ దర్శనానికి వెళ్ళి, దర్శనం నుండి మళ్ళీ రూమ్కి వచ్చి కాసేపు పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కే లేచి దర్శనానికి వెళ్ళి అలాగైతే జరిగింది. నిద్ర అనేది లేదు, తిండి సరిగ్గా లేదు, ఏమీ లేదు. ఇంటి పరిస్థితి అయితే ఒక రేంజ్లో ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. మళ్ళీ దర్శనం అవ్వంగానే మళ్ళీ వన్ కల్లే స్టార్ట్ అయిపోయాము. వన్కి అనేది స్టార్ట్ అయిపోయి ఈవినింగ్ త్రీ ఫోర్ కల్లే ఇంటికి వచ్చేసి మళ్ళీ దులపడం అయితే స్టార్ట్ చేసాము. అసలు ఎంత టైర్డ్ అయిపోయామంటే అంత టైర్డ్ అయిపోయాము. రెస్ట్ లేదు, ఓపిక లేదు, అసలు ఆ పనులన్నీ అట్లాగే ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము. కానీ ఇల్లు ఇలా ఉంచి మనం పనులు అనేవి ఫినిష్ చేసుకోలేం కదా. అంటే ఇల్లు ఇలా ఉండి మనం పడుకోవాలన్నా తినాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది కదా. పనులు ఉన్నాయి, ఎలా పడుకుంటాము, ఎలా తింటాము, ఏంటి, ఎన్నిసార్లు బయట తింటాము, ఏంటి, ఈ ఆలోచనలు అనేవి ఎక్కువైపోతాయి. అందుగురించే ఫస్ట్ మేము దులపడం అనేది స్టార్ట్ చేసేసామన్నమాట. మేము రాగానే ఊరు నుండి రాగానే ఫస్ట్ అయితే మొత్తం అంటే ఇల్లు మొత్తం అయితే దులపలేదు. ఫస్ట్ అయితే బెడ్రూమ్ అలాగే కిచెన్ అనేది కడిగేసుకున్నాము. ఫస్ట్ అయితే మొత్తం ఊడ్చుకున్నాం అనమాట. ఇంకా ఊడ్చుకొని మొత్తం డస్టింగ్ అనేది చేసుకున్నాము. బూజు అవన్నీ దులుపుకున్నాం అనమాట. ఇంకా పెరుగు డబ్బాలు అవన్నీ కూడా మేము ఒక వారానికి సరిపడా ఒక లీటర్ పెరుగు డబ్బా అయితే తెచ్చుకునే వాళ్ళం ఇంతవరకు. ఇంకా అదైతే అలాగైతే డబ్బాలన్నీ దాచుకున్నాను. ఏ టైంలో ఏం అవసరం అవుతాయో ఎవరికి తెలుసండి. అందుకని చెప్పేసి మేము ఆ పెరుగు డబ్బాలన్నీ అలాగే ఉంచామన్నమాట.
ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇట్లా అయితే మొత్తం పాపం మా హస్బెండ్ అనండి. మా హస్బెండ్ లేకపోతే కనుక నేను ఈ ఇలా కూడా ఉండేదాన్ని కాదేమో, ఒళ్ళు పులిసిపోయేది. ఇంకా చాలా వరకు ఓడవడం కానీ మొత్తం దులపడం కానీ ప్రతిదీ మా హస్బెండే హెల్ప్ చేశారు. నిజంగా ఎప్పుడూ హస్బెండ్ హెల్ప్ చేస్తారు కానీ ఇంత ఎక్కువగా అయితే పాపం ఆయన కష్టపడరు అనమాట. నేను చేయనివ్వను, కానీ ఈసారి నాకు బాగోట్లేదు కదా ఈ మధ్య, డస్ట్ అనేది ఎక్కువ వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పెట్టిద్ది. అందులో ట్రావెల్ చేసి వచ్చాము, నేను ఇబ్బంది పడకూడదని నువ్వు చేయబాకు, నువ్వు ఆగు నువ్వు ఆగు అని చెప్పేసి మొత్తం మా హస్బెండే చేశారనమాట. ఇంకా అంతే కదండి, ఇప్పుడు మాకంటూ చేసేవాళ్ళు ఎవరూ లేరు, మాకు మేమే చేసుకోవాలి. ఏ కష్టమైనా నష్టమైనా ఒకరికొకరు చేసుకోవాలి, మాకంటూ చేసేవాళ్ళు లేరు. కనీసం మంచి చెడు మాట్లాడేవాళ్ళు కూడా లేరనమాట. ఏంటి ఎలా ఉన్నారని అడిగేవాళ్ళు కూడా లేరనమాట మమ్మల్ని. కాబట్టి ఇంకా మేము మాకులాగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండడమే. ఇంకా మేమేమి ఎవరి దగ్గర నుండి ఆశించడం లేదు. ఇంకా నేనైతే ఇటు పక్క సందు మొత్తం కూడా యాసిడ్ అయ్యేసి మొత్తం కూడా తోమేసి మొత్తం ఇట్లాగైతే మొత్తం చేంజ్ అయితే చేసేసాను. పూల మొక్కలు అవన్నీ కూడా తీసి ఇట్లాగైతే మార్చేసాను అనమాట. మొత్తం కూడా క్లీన్ చేశాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశాను అనమాట రెండో ట్రిప్. ఇంకా ఈ బట్టలు అవన్నీ ఎన్ని బట్టలు అయినాయి అంటే మొత్తం ఒకేసారి తోమే అదే ఉతికేసాను అనమాట. ఇంకా చేతితో జాడించాల్సినవి జాడిచ్చేసాను, అక్కడ తోమాల్సినవి తోమేసుకున్నాను, అంట్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా చూసారా చెదలు తలుపు అనేది ఎంత పోయిందో. ఇంకా డోర్ అనేది తీసేస్తానన్నారు, కానీ ఇంకా టైం పట్టిద్దంట. ఇంకా ఆ టైం పట్టేదాకా కూడా నేను కిచెన్ సర్దుకోకుండా ఉండలేను కదా, అందుకని చెప్పేసి నేను కిచెన్ అనేది సర్దేసుకుంటున్నాను. ఇంకా అదంతా కూడా కడిగేసుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చి ఈ బెడ్రూమ్లో ఇంకా సామాను అవన్నీ కూడా తీస్తున్నాను. తర్వాత రోజు మార్నింగ్ అనమాట ఇదంతా కూడా. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే బెడ్రూమ్ అయితే పట్టుకున్నాము. ఫస్ట్ బెడ్రూమ్ అనేది పట్టుకొని డోర్ కర్టన్లు అవన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా సామానం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తే ఇంకా తీసే కొందుకు వస్తానే ఉన్నాయి. ఇంకా చాలా సామానం వరకు నేను పైన అయితే సన్సైడ్ మీదకి బాక్సుల్లో సర్దేసి పైన అయితే పెట్టేశాను. ఇంకా ఎక్కువ ఉండకూడదు, ఇంకా ఎక్కువ వద్దు, ఇక్కడ నేను సర్దుకోలేకపోతున్నాను అని చెప్పేసి నేనైతే దులుపుకోలేకపోతున్నాను అనేసి పైన అయితే పెట్టేశాను. చాలా సామానం అయితే ఇంకా ఇన్ మామూలుగా రెగ్యులర్గా మా ఇద్దరికి ఎంతవరకు యూజ్ ఉండిద్దో అంతవరకు మాత్రమే నేను నా చేతి కింద ఉంచుకొని మిగతాయి మొత్తం కూడా బాక్సెస్లో ప్యాక్ చేసేసి పైన అయితే పెట్టేశాను. ఇంకా బొంతలు కానీ దుండ్లు కానీ పరుపులు కానీ మొత్తం కూడా పక్కకైతే పెట్టేసుకున్నాం అనమాట.
అసలు నడువులు ఎంత పెయిన్ వస్తున్నాయంటే కానీ కూర్చోలేము, నుంచోలేము. అసలు ఇల్లు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఇంకా నేను ఏం పని చేసుకుంటాను చెప్పండి. ఇంకా పడుకుంటాం కానీ కాసేపు రెస్ట్ తీసుకుంటాం కానీ ఎలా చేస్తా చెప్పండి. ఇంకా ఇక్కడైతే మూటల్లో ఉన్న సామానం మొత్తం కూడా ఒక్కొక్కటి తీసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఏవో ఎక్కువ ఉన్నాయి అనుకున్నాను కానీ ఇక్కడ సంచుల్లో కట్టడం వల్ల నాకు ఎక్కువ అనిపించినాయి అనమాట నేను వాడేవి. ఇంకా నేను ప్లాస్టిక్ సామానం కానీ అక్కడ కొంచెం అక్కడ కొంచెం అనేది మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు కానీ ఏదన్నా ఉన్నప్పుడు కానీ ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు కానీ ప్లాస్టిక్ డబ్బాలు ఉండిపోతాయి కదా, ఆ డబ్బాలు మటుకి ఉండిపోయినాయి అనమాట ఇక్కడ నా చేతి కింద. ఇంకా అవన్నీ కూడా పైకి పెట్టేశాను. కొన్ని అయితే ఖాళీ చేసేసి తోమేసి పైన పెట్టేశాను అనమాట. ఎందుకు అవసరం లేనివి నిండు నిండబెట్టుకుంటాం కన్నా ఖాళీ చేసేసి మొత్తం పైకి పెట్టేసుకుంటాను ఏం కదా, అందుకని చెప్పేసి చాలా వరకు సామాను అయితే పైకి అయితే సర్దేశాను. దాని తర్వాత అయితే ఇంకో ఇటు పక్క రూమ్ కూడా మొత్తం అయితే ఖాళీ చేసేసాం కదా. ఇంకా ఇదైతే ఇట్లాగైతే క్లీన్ చేసాము, మొత్తం కడిగేసి కింద మొత్తం క్లీన్ అయితే చేసి డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసి ఇట్లా అయితే సర్దుకున్నాము. ఇటు పక్క అయితే పెట్టామన్నమాట. దాని తర్వాత నేను ఎలా సర్దాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. దాని తర్వాత వచ్చేసి భోగి పండుగ రోజు అనమాట ఇది. ఈ చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఇంకా నేనైతే మార్నింగ్ మొత్తం మా హస్బెండ్ అయితే నాకు నేను ఇల్లు అనేది ఊడ్చేసుకొని మొత్తం రెడీ అయిపోయి నేను స్నానంకి వెళ్ళి రెడీ అయ్యొచ్చేలోపు మా హస్బెండ్ అయితే ఫ్లవర్స్ అవి తీసుకొచ్చి మొత్తం మా హస్బెండే దీపాలు అవన్నీ రెడీ అయితే చేశారు. నేను పరమాన్నానికి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను రెడీ అయ్యి. ఇంకా మా హస్బెండ్ ఫ్లవర్స్ అవన్నీ పెట్టి మొత్తం దీపారాధన కుందుల్లో కానీ ఒత్తులు కానీ అన్నీ మా హస్బెండ్ వేసి మా హస్బెండే దీపారాధన కూడా చేశారు. ఇంట్లో ఎప్పుడైనా కానీ మగవారు పూజ చేస్తే దీపారాధన చేస్తే కనుక ఇంటికి చాలా మంచిది. అందుకని ఇంకా మా హస్బెండ్తోనే నేను దీపారాధన అనేది చేయించానన్నమాట. మ్యాక్సిమం మా హస్బెండ్తోనే చేపిస్తాను ఏ పూజకైనా. ఇంకా మా హస్బెండ్ ఇంకా అవైలబుల్లో లేనప్పుడు నేనైతే చేసుకుంటానన్నమాట. కాబట్టి ఎప్పుడు మా హస్బెండ్తోనే చేపిస్తాను. ఇంకా మేమిద్దరం కూడా ఇలా దండం అయితే పెట్టేసుకున్నాము. దాని తర్వాత మా హస్బెండ్ దగ్గర అక్షింతలు అవన్నీ వేయించుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా క్లిప్స్ అయితే షూట్ చేయలేదు. ఇంకా పండగ వైబ్స్ నాకు రావట్లేదని చెప్పేసి మార్నింగ్ ఇల్లు అనేది ఊడ్చి దాని తర్వాత కొంచెం కలాప అనేది జిల్లు జమ్ము సారీ కలాప చెల్లుకొని అలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి అయితే ఇలా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ తులసికోట దగ్గర చేసుకున్న తర్వాత లోన ఇంట్లో మన పటాలకి పూజ చేసుకుంటే కనుక చాలా మంచిది. ఇంకా నేనైతే ఇలా అయితే రెడీ అయ్యాను. ఆరెంజ్ కలర్ శారీ అయితే కట్టుకొని మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ని పేరప్ చేసుకొని మంచిగా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. ఓల్డ్ ఫ్యాషన్గా అయితే రెడీ అయ్యాను. అంటే ఇంతవరకు రోజుల్లో ఎలా రెడీ అయ్యేవాళ్ళు అలా అయితే రెడీ అయ్యాను. ఇంకా నేను డైలీ మెయింటైన్ చేసేది ఏంటంటే చెవులీలు, అలాగే నాంతాడు కంపల్సరీగా ఉంటుంది, నుదుటిని కుంకుమ, ఏ కాస్ట్యూమ్కి అయినా కానీ నుదుటిని కుంకుమ అయితే నేను మిస్ అయితే చేయను అనమాట. చేతికి గాజులు కూడా ఎప్పుడూ ఉంటాయి. ఇంకా ఈరోజు నేను నల్లపూసలు అనేవి లాంగ్ నల్లపూసలు, అలాగే నెక్లెస్, కొంచెం మ్యాటీలు, చంచమరాలు అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే లుక్. ఫస్ట్ అయితే నేను నార్మల్గా అన్నీ జడ ఇవన్నీ వేసుకోకముందు నేను అవన్నీ పెట్టుకుంటే మా హస్బెండ్ అయితే ఆంటీలాగా ఉన్నావు, తీసే, బాగాలేదు బాగాలేదు అన్నారు. ఏమండి నువ్వు ఆగండి, అదే మీరు ఆగండి, నేను మొత్తం రెడీ హెయిర్ స్టైల్ అంతా మార్చిన తర్వాత నువ్వు ఆ మాట చెప్పు బాగోలేదని చెప్పేసి అప్పుడు నేను నమ్ముతాను. ఇప్పుడైతే జస్ట్ నేను జడ అనేది వేసుకున్న తర్వాత నా లుక్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి అంటే సరే చూస్తాను ఎలా రెడీ అవుతావు అన్నారు. ఇంకా బొట్టు అలాగే నేను మొత్తం జడ అంతా వేసుకున్న తర్వాత మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది నా లుక్ అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. నాకు కూడా చాలా చాలా బాగా అనిపించింది. మీరు అందరూ కూడా చక్కగా ముగ్గులు వేసుకొని అలాగే పిండి వంటలు అన్నీ చేసుకొని చక్కగా చుట్టాలతో అంటే తిరునాళ్ళు అవన్నీ జరుగుతాయి కదా, అన్నిటితో బాగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో వచ్చేసి నేను వచ్చేసి ఇల్లు ఎలా సర్దుకున్నాను ఏంటి ఎలాగా ఉంది, ఇంతవరకే బాగుందా ఇప్పుడు బాగుందా అనేది నాతో అయితే కామెంట్ చేద్దురు. కానీ ఇంకా అప్పుడు బాగా సర్దుకున్నాను, ఇప్పుడు బాగా సర్దుకున్నాను, ఇప్పుడు ఎలా సర్దుకున్నాను అనేది మొత్తం కూడా నేను డీటెయిల్డ్గా వ్లాగ్ అనేది రిలీజ్ అయితే చేస్తాను. ఇంకా పండగ రోజు అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే నేను గోధుమ అట్లయితే వేసుకొని చట్నీ వేసుకొని తినేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మధ్యాహ్నం ఇంకా రాలేదు, ఇంకా నైట్గా వస్తాను నువ్వు తినేసే అనేసి వెళ్ళిపోయారనమాట బయటికి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా గోధుమ అట్లు అయితే వేసుకొని హెల్తీగా నేనైతే తినేసాను. చాలా బాగా వచ్చాయి గోధుమ అట్లు. రెసిపీ కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా అదే చెప్తున్నాను, ఇంకా నేను ఇంకా డ్రెస్ అనేది చేంజ్ చేసుకొని ఇంకా తినాలి అనేసి ఇక్కడైతే చెప్తున్నాను. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, వన్ అలా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్ అనేది చేంజ్ చేసుకొని నేనైతే మీకు అదే రెసిపీ అనేది కావాలంటే షూట్ చేస్తాను అనేసి చెప్తున్నాను. ఇక్కడ నేను కెమెరా పెట్టాను కానీ నా తలకాయే లేచిపోయింది. శారీ చూపిస్తాను ఇక్కడ. ఆ పైట చెంకు అయితే ఇట్లాగైతే వచ్చింది, బుటీస్ లాగా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది శారీ మొత్తం కూడా. నల్లపూసల గొలుసు అవన్నీ కూడా చాలా బాగా లుక్ అయితే చాలా బాగా వచ్చింది.
మీరు ఎప్పుడైనా నాకు లెట్స్ అదే గెట్ రెడీ విత్ మీ ఎవరికైనా కావాలి అంటే కనుక నాతో అయితే షేర్ చేసుకోండి. నేను కంపల్సరీగా గెట్ రెడీ విత్ మీ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. అంటే నాకు వచ్చినట్టుగా నేనైతే ట్రై చేస్తాను. ఎందుకంటే నేను మేకప్లు గట్రా ఏం వేసుకోను కదా, న్యాచురల్గానే ఉంటాను, నాకు అసలు ఏవి పడవు కదా, అందుకని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా నెక్లెస్ పెట్టుకుని ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. శారీ అయితే అసలు లైట్ వెయిట్గా చాలా బాగుంది, పట్టు టైప్ అనమాట. పట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందన్నమాట. నా శారీ లుక్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా షార్ట్ వీడియోలో కూడా నేను మెన్షన్ చేశాను, ప్లీట్స్తో బాగుందా వితౌట్ ప్లీట్స్తో బాగుందా అనేసి అడిగాను అనమాట. చాలామంది ఆన్సర్ అయితే చేశారు. ఇక్కడ కూడా కామెంట్ అయితే చేయండి, ఎలా బాగుందా నా శారీ అసలు సూట్ అయ్యిందా లేదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. అంటే నేను శారీస్లో నిండుగా కనిపిస్తానా లేకపోతే డ్రెస్సెస్లో బాగుంటానా అనేది. నాకైతే నేను శారీస్లోనే బాగా నచ్చుతాను, డ్రెస్సెస్ నాకు అంత అనిపించవన్నమాట. ఇంకా ఇది ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు పండగ అనేది అనుకుంటున్నాను. See you next video. Bye.